Welcome to iDream. It's me Anusha Kamal. ఇవాళ మన గెస్ట్ సైకాలజిస్ట్ కౌన్సిలర్ నళిని గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్తే నళిని గారు.
నమస్తే అండి.
మనం ఈ మధ్య డైవర్సెస్ ఎక్కువ చూస్తున్నాం. అండ్ సింగిల్ పేరెంట్ ఉమెన్ పిల్లల బాధ్యత కూడా వాళ్ళే తీసుకుంటున్నారు. ఆల్మోస్ట్ వర్కింగ్ చేస్తూ బ్యాలెన్స్ చేస్తూ ఫ్యామిలీని అన్నిటినీ చూస్తున్నారు. బట్ యాజ్ ఎ ఉమెన్ మళ్ళీ సొసైటీ వాళ్ళని ఏ విధంగా చూస్తుంది అండ్ వాళ్ళకి వచ్చే ఇష్యూస్ కానీ లేదంటే విమర్శలు అనుకోవచ్చు, పిల్లల నుంచి కానీ ఫ్యామిలీ నుంచి కానీ వస్తున్న ఇబ్బందులు కావచ్చు, వీటన్నిటిని ఎట్లా ట్యాకిల్ చేసుకుంటూ ఆమె సక్సెస్ఫుల్గా వెళ్ళాలి మనశ్శాంతిగా అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ మంచి ప్రశ్న అండి. ఎందుకంటే దీనికి రకరకాల కోణాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు సమాజం మారుతున్న పక్షంలో అంతకుముందు డైవర్స్ అంటే కేవలం భర్తకి మరొక స్త్రీతో రిలేషన్ ఉండటమో, లేకపోతే అధికమైన కట్నం కోసం వేధింపులు చేసి ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఒక అమానవీయమైన విషయాలు చేస్తే రాక్షసంగా బిహేవ్ చేసి కొట్టి అట్లా చేస్తున్నప్పుడు ఇంకా అతని దురాగతాల నుంచి బయటికి రావడం కోసం ఓ స్త్రీ బయటికి వచ్చేయడమో లాంటివి మాత్రమే చూసేవాళ్ళం. ఇప్పుడు కంపాటబిలిటీ ఇష్యూస్ కూడా, అంటే భార్యాభర్తలకి వాళ్ళ మైండ్ సెట్స్ కలగకపోవడం, లేకపోతే వాళ్ళిద్దరూ వైవాహిక సంబంధంలో పొసగలేకపోతున్నాం అన్న ఒక భావన రావడము, ఇలాంటి వాటి వల్ల డైవర్స్ తీస్తున్నవి కూడా చూస్తున్నాం. అంటే ఎవరో ఒకళ్ళు కంపల్సరీ ఒకళ్ళని ఇంకొకళ్ళు హింసిస్తున్న వాళ్ళే అవ్వాల్సిన అవసరం ఉండట్లే.
అవును.
అభిప్రాయాలు కలవకపోవటం, కుటుంబాల మధ్యలో విభేదాలు, ఆర్థికపరమైన కంపాటబిలిటీ లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా డైవర్స్కి కారణమవుతున్నాయి. సో ఇప్పుడు వాటి కేసెస్లో వేరు, ఈ కేసెస్లో వేరు. ఎందుకంటే ఒక ఇబ్బందికరమైన భర్త అంటే ఒక భర్త పొజిషన్లో ఉన్న వాళ్ళు ఒక క్రూరంగా ఉండి ఇలాగా యానిమల్ ఇన్స్టింక్ట్ లాగా కొట్టడాలు, తాగి ఇష్టం వచ్చినట్టు చేయడాలు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు అనుకోండి, they cannot definitely become good fathers. అలాంటి కేసులో ఖచ్చితంగా ఆ స్త్రీ కూడా ఏంటంటే, అమ్మో నన్నే ఇంత హింసించాడు, నా పిల్లల్ని ఎలా వాడిని నమ్మి నేను అలా పెట్టుకుంటానని చెప్పేసి ఖచ్చితంగా పిల్లల పోషణ బాధ్యత, పిల్లల్ని పెంచుకునే బాధ్యత మొత్తం తల్లి తీసుకుంటారు, తీసుకోవాలి కూడా. ఎందుకంటే అంత పెద్ద మనిషి, ఎదిగిన ఒక మనిషినే అలా ట్రీట్ చేస్తున్నప్పుడు చిన్న పిల్లల్ని ఎట్లా ట్రీట్ చేస్తారు? లేదు వాళ్ళు ఈజీగా ఇంకొకళ్ళని పెళ్లి చేసేసుకున్నారని అనుకుందాం, వాళ్ళు వీళ్ళని ఎలా చూస్తారు, గ్యారంటీ లేదు కదా. ఇలాంటి కేసెస్లో ఖచ్చితంగా ఎక్కువ ఆడవాళ్లే కంపల్సరీ 100% పిల్లల బాధ్యత తీసుకుంటారు. అక్కడ ఆర్థిక పరంగా కొన్ని లావాదేవీలు రాసుకుంటారు. అంటే పిల్లల పరంగా ఏమైనా ఆస్తి రాసి పెట్టుకోవడమా, ఏమైనా లేకపోతే నెల నెల భరణం ఇచ్చే విధంగా రాసుకోవడమా, ఇలాంటివి చేస్తారు. అప్పుడప్పుడు తండ్రి వచ్చి చూడొచ్చు, తండ్రి తరఫు వాళ్ళు ఎవరైనా సరే అప్పుడప్పుడు వచ్చి చూస్తారు, అంతవరకే. ఇలాంటి కేసెస్లో కూడా తల్లి చాలా భయపడుతుంది. ఆ మాత్రం 1-2 సార్లు అతను వచ్చి చూడటంలో కూడా చాలా భయపడుతుంది. ఏమో నా మీద ఉన్న ఖర్చుతో పిల్లల్ని ఏమైనా చేస్తారేమో అని భయపడే వాళ్ళు చాలా మంది ఉంటారు, చాలా ఇబ్బంది పడతారు. ఒక్కొక్కసారి ఇలా చూడటానికి వస్తామని చెప్పి బయటికి కొనుక్కు తీసుకెళ్ళటానికి అని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు పిల్లనో పిల్లాడినో. మళ్ళీ పాపం ఈమె పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళని వెంట పెట్టుకొని వెళ్ళి పిల్లనో పిల్లాడినో తీసుకురావాల్సిన పరిస్థితి. ఇలా చాలా కంటిన్యూగా ఉంటాయి వాళ్ళ స్ట్రగుల్స్. అదొక పక్కన అయితే ఇప్పుడు ఇందాక చెప్పినవి అంటే కంపాటబిలిటీ ఇష్యూస్ తల్లి భార్య భర్తలు పడకపోవటము, లేకపోతే భార్యలో నో భర్తనో ఇంకెవరైనా మరొకరితో ఉండటానికి ఇష్టపడి ఈ మ్యారేజ్ని ఎండ్ చేసుకోవాలనుకోవటము, ఇలాంటి దాంట్లో వాళ్ళిద్దరూ వ్యక్తిపరంగా వాళ్ళిద్దరికీ పడలేదు అంటే వాళ్ళు భార్యాభర్తలు కాలేకపోయారు, తల్లిదండ్రులు మాత్రం తల్లిదండ్రులుగానే ఉన్నారనుకున్నాం. ఇలాంటి కేసెస్లో పిల్లల పోషణ బాధ్యత అనేది తల్లి ఎంత ఉంటుందో తండ్రికి కూడా అంతే బాధ్యత అనేది ఉంటుంది. అంటే ప్రతి కేసులోనూ పూర్తి భారం అంతా తల్లే తీసుకోవాలని లేదు అన్న విషయం ఇప్పుడు మేము కూడా చెప్పాల్సి వస్తుంది. అంటే చాలా చోట్ల ఏంటంటే బేసిక్గానే ఉమెన్ అంటే కేర్ టేకర్స్ అన్న భావన ఉంటుంది కాబట్టి ఇక ఒక డైవర్స్ జరిగినప్పుడు హస్బెండ్ మాత్రం ఫ్రీ అయిపోతాడు, స్త్రీ మాత్రం ఇంకా తన జీవిత లక్ష్యం ఏంటి అంటే తన జీవితంలో ముందుకెళ్ళటానికి ఇంకా ఏమీ లేదు, ముందుకెళ్ళటానికి ఒకటే, పిల్లల్ని చక్కగా పెంచుకోవాలి. ఆమె లక్ష్యం మాత్రం అదే అయిపోతుంది. భర్త మాత్రం చక్కగా ఇంకో పెళ్లి చేసుకుంటే ఇంకో ఫ్యామిలీ వస్తుంది, వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు, వాళ్ళ లైఫ్ అంతా అలా ఉంటుంది. ఈ స్త్రీ మాత్రం కేవలం పిల్లల్ని సరిగ్గా పెంచుకుంటే చాలు అనే ఒకే ఒక లక్ష్యానికి జీవితం మొత్తాన్ని కూడా త్యాగం చేసే పరిస్థితి వస్తూ ఉంటుంది అన్నమాట. ఇలాంటి సందర్భాల్లో మేము కూడా చెప్తూ ఉంటాం, ఎందుకు నువ్వే మొత్తం బాధ్యత తీసుకోవాలి, తండ్రి కూడా ఉన్నారు కదా. ఇప్పుడు పిల్లో పిల్లాడో అంటే తల్లికి ఎంత బాధ్యత, తండ్రి కూడా అంతే బాధ్యత ఉంది. మొత్తం నువ్వే తీసేసుకొని చేయాల్సిన అవసరం లేదు, కొంత బాధ్యత వాళ్ళకు కూడా షేర్ చేయాలి, కంపల్సరీ షేర్ చేయాలన్న విషయం మేమే చెప్పాల్సి ఉంటుంది. ఎప్పుడు ఫాదర్ ఇలాంటి ఒక అగ్రెసివ్ are ఇలాంటి మెంటాలిటీ, బ్యాడ్ పర్సనాలిటీ కానప్పుడు, బ్యాడ్ పర్సనాలిటీ కాదు, మీ ఇద్దరికి కలవలేదు, బట్ అతనికి పిల్లలంటే ప్రేమ అవి ఉంది, ప్రేమ అవి ఉన్నప్పుడు పిల్లల్ని తండ్రి ప్రేమ నుంచి దూరం చేయాల్సిన అవసరం లేదు. అది తెలుసుకోవాలి. స్త్రీలు కూడా ఏంటంటే నన్నే బాగా చూడనప్పుడు మళ్ళీ తండ్రిని కూడా ఇంట్రడ్యూస్ చేస్తుంటే అనవసరంగా పిల్లాడు పిల్లాడు మనకు కాకుండా పోతారేమో, ఇలాంటి ఒక ఇన్సెక్యూరిటీస్తో ఉంటారు. కానీ మేమేం చెప్పేది ఏంటంటే నువ్వు పిల్లకో పిల్లాడుకో తల్లి ఎంత అవసరమో తండ్రి కూడా అంతే అవసరం. వాళ్ళ తండ్రి అలాంటి దుర్మార్గమైన వ్యక్తి కాకపోతే కేవలం మీ ఇద్దరికి పడలేదు, బట్ తండ్రిగా పిల్లలంటే ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు కూడా కోరుకుంటున్నప్పుడు నువ్వు ఆపకూడదు. బయలాజికల్ ఫాదర్ని ఆపే హక్కు చట్టం కూడా లేదు, ఇక్కడ సేఫ్టీ ఇష్యూ కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ర్యాప్ అనేది వాళ్ళకి ఉంటుంది, వాళ్ళ ఎఫెక్ట్ వాళ్ళ ప్రభావం అనేది ఎంతో కొంత ఉంటుంది. అది మనం కాదనలేం. అది ఇద్దరు పెళ్లిలో ఉన్న ప్రభావం ఉంటుంది, పెళ్ళిలో లేకపోయినా ప్రభావం అనేది ఉంటుంది అన్న విషయం చెప్తూ ఉంటాం అన్నమాట. సో ఆర్థికపరమైన బాధ్యత, పోషణపరమైన బాధ్యతలు ఒకటైతే, చాలా కేసెస్లో మేము చూసే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఎక్కడైతే అలాగా తండ్రి స్థానంలో ఉన్నవారు దుర్మార్గమైన వ్యక్తి, భర్త స్థానంలో ఉన్నవారు దుర్మార్గమైన వ్యక్తి, బాధ్యత లేని వ్యక్తి అయ్యి తల్లి పోరాడి పోరాడి పిల్లోడితో సహానం బయటికి వచ్చేసిన సందర్భంలో ఆమె పూర్తిగా తన జీవితం ఈ పిల్లల్ని సంరక్షించుకుంటూ వీళ్ళని పెంచాలి అనే ఒక లక్ష్యాన్ని తన జీవితానికి ఆపాదించుకొని అంత త్యాగం చేసి బతుకుతున్న సందర్భంలో చాలా బాధాకరంగా కొన్ని కొన్నిసార్లు పిల్లలే ఆమె పైన తిరగబడే పరిస్థితులు చూస్తాం మనం. అంటే వాళ్ళకి మన అందరికీ బాగుంది, మనకే ఫ్యామిలీ డిస్టర్బ్ అయింది, మనకే తండ్రి అనే ఫిగర్ లేరు, తండ్రి అనే ఫిగర్ ఎందుకు లేదు, ఇగో అమ్మ వల్ల లేరు, వాళ్ళకి అందుబాటులో ఉంది అమ్మ కదా. సో అమ్మని వాళ్ళు రివర్స్ అవ్వడం, బిహేవియర్ పరంగా చాలా రూడ్గా బిహేవ్ చేయడము, ఆ తల్లి కూడా ఏంటంటే తండ్రి లేని వాళ్ళు, ఇంకో సపోర్ట్ లేదు, ఏదున్నా నాతోనే కదా అని వాళ్ళు ఎంత అబ్యూజ్ చేసినా, వాళ్ళు ఎంత రివర్స్ మాట్లాడినా, వాళ్ళు ఎంత ఆమె గౌరవం ఇవ్వకుండా ఉన్నా, ఆమె అలాగా ఎక్కడికి వెళ్తారులే ఎక్కడికి వెళ్తారులే అని ఆమె కూడా అలా భరిస్తూ ఉంటుంది.
హ్మ్.
అలా అవుతుంది.
హ్మ్.
అడపాదడపా ఎప్పుడో వచ్చి 4-5 కొనిచ్చే తండ్రేమో మహా గొప్ప హీరోలా కనిపిస్తాడు. జీవితం మొత్తం త్యాగం చేసి ఇక్కడ పెంచుతున్న తల్లేమో చేతగాని దానిలాగానో పనికిమాలిన దానిలాగానో కనిపిస్తుంటుంది.
హ్మ్.
దీనికి ఇంకా విచిత్రంగా ఆ స్త్రీ కుటుంబ సభ్యులు అంటే ఎవరైతే ఆ తల్లిదండ్రులు ఉన్నారో ఆమె సొంత మేనమామ, ఆమె సొంత అన్న చెల్లెళ్ళు, అన్న చెల్లెళ్ళు కానీ అక్క తమ్ముళ్ళు కానీ వాళ్ళు కూడా ఆమెనే నిందిస్తూ ఉంటారు.
అవును.
అంటే ఇప్పుడు మనిషి నాకు కోపము, మొండితనము, చిరాకు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి.
హ్మ్.
అది భార్యాభర్తలుగా అన్నీ బాగున్నప్పుడు వస్తాయి, విడిగా మనిషిగా కూడా వస్తాయి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఒకవేళ ఒక విషయంలో ఆమె ఏమైనా కొంచెం మొండిగానో కోపంగా బిహేవ్ చేసింది అనుకో, ఇగో నీకు ఇలా ముక్కు మీద కోపం కాబట్టి వాడు వదిలేశాడు, నీకు ఇలా మొండితనం ఎవరి మాట వినిచావో కాబట్టి వాడికి కూడా అలా వదిలేశాడు అని అవి నాటుకుపోతాయి.
హ్మ్. పిల్లల మైండ్‌లో అవి నాటుకుపోతాయి. హ్మ్.
ఏ బాగున్నప్పుడు మాత్రం మొండిగా బిహేవ్ చేసే తల్లి మొగుడు పెళ్ళాలు లేరా? ఇప్పుడు ఆ మాట అంటున్న తల్లి మాత్రం తన భర్తతో మొండిగా ఎప్పుడు బిహేవ్ చేయలేదా?
హ్మ్.
కోపం ఎప్పుడు రాలేదా?
హ్మ్.
తన పిల్లల పట్ల మొండిగా కోపంగా బిహేవ్ చేయలేదా? ఇవన్నీ సహజంగా ఉండే ఎమోషన్స్.
హ్మ్. హ్మ్.
కానీ ప్రతి వాళ్ళు కూడా ఆమెలో ఉండే ప్రతి నెగిటివ్ షేడ్కి ఆ డైవర్స్ కారణం, అదే I mean ఆ డైవర్స్కి ఈ నెగిటివ్ షేడే కారణం అనే విధంగా ఆపాదించి మాట్లాడతారన్నమాట.
హ్మ్. హ్మ్.
వెనక వెనక చాలా మాట్లాడతారండి.
హ్మ్.
నీకెందుకు నువ్వు వదిలేసి వచ్చే మేము లేవా అని అన్న తల్లిదండ్రులు కూడా ఆ తల్లి లేనప్పుడు పిల్లలు ఉన్నప్పుడు ఆ తల్లి గురించి చెడు మాట్లాడతారు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ అమ్మ, ఆ స్త్రీ అన్ని రకాలుగాను సమస్యలు ఎదుర్కొంటుంది. ఆర్థికపరమైన సమస్యలు.
హ్మ్.
ముందు తనకి తన వ్యక్తి లేరు, తను నమ్మి పెళ్లి చేసుకుంటే ఆ మనిషి లేరు, తనకి తన మనసు పంచుకోవడానికి, తన జీవితం పంచుకోవడానికి ఒక మనిషి లేరు.
హ్మ్.
అదే పెద్ద లోటు.
హ్మ్.
ఆమె ఆ లోటు అనుభవిస్తుంది. ఆర్థికపరమైన విషయాలు చూస్తుంది. సమాజంలో విడాకులు తీసుకున్న స్త్రీని ఇంకా అవమానించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఇంకాను.
హ్మ్.
ఇంకా మంచి మంచి విషయాలకు వాళ్ళని పిలవకపోవడము చేయడము చూస్తాం మనం.
హ్మ్. అవును.
ఏదైనా పెళ్లి కూతురు ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, డైవర్స్ అయినా ఆ లేడీ చేత అక్షింతలు వేయించరు.
హ్మ్.
ఎందుకు వేస్తే ఆమె పెళ్లి కూడా పెటాకులు అవుతుందేమో, తాంబూలాలు ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
మీ శ్రావణ మాసాలు అలాంటివి ఉన్నప్పుడు తాంబూలాలు ఇవ్వరు, ఆ భర్తతో పాటు లేదుగా.
హ్మ్.
ఇవన్నీ చేసే వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళే ఉన్నారు ఇలాంటి వాళ్ళు.
హ్మ్. అవును. వాళ్ళు సొంత ఫ్యామిలీస్‌లోనే ఉంటారు.
ఇలాంటి ఉంటారు.
అవును.
ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే ఇలాంటి సమస్యలు ఉంటాయి, సమాజపరమైన సమస్యలు ఉంటాయి.
హ్మ్.
సింగిల్ లేడీ కాబట్టి ఎప్పటికప్పుడు సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, ఆర్థికపరమైన విషయాలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాపురం చేస్తూ భర్తతో కలిసి ఉన్న స్త్రీకి ఉండే శారీరక ఆరోగ్యానికి విడిగా ఉంటున్న వాళ్ళకి కొన్ని కొన్ని రకాల సమస్యలు ఉంటాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి వాళ్ళకు కూడాను.
హ్మ్.
ఇలాంటివి ఉంటాయి. ఇవన్నీ ఫేస్ చేస్తూ, ఇవన్నీ ఫేస్ చేయడానికి కూడా రెడీగా ఉంటుంది ఆ తల్లి. ఎప్పుడు పిల్లలు బాగుండాలి అనే ఒకే ఒక్క దానికి.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు రివర్స్ అయిపోతే ఆమె లైఫ్ ఎంత షాటర్ అయిపోతుంది చూడండి.
హ్మ్. హ్మ్.
అయినా మొండిగా భరిస్తారండి, అయినా మొండిగా ఈ పిల్లల్ని ఒక దాటికి తీసుకురావాలి అని అంత మొండిగా పాపం వాళ్ళు లాగి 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 చేస్తుంటారు. ఇలాంటి విషయాల్లో నేను చెప్పేది ఏంటంటే, ఆ తల్లి, ఆ పిల్లలకి ఆ తల్లికి మధ్యలో దయచేసి మూడో మనిషి రాకుండా ఉండడం చాలా చాలా ముఖ్యం.
హ్మ్.
ఎవరు వచ్చినా కూడా అటు ఆ స్త్రీ కోసం హెల్ప్ చేయడానికి వచ్చినా ఇటు వచ్చినా కూడా వీళ్ళకి సపోర్ట్ చేసే విధంగానే ఉండాలి తప్ప వీళ్ళని విడతీసే విధంగా మాత్రం ఖచ్చితంగా ఉండకుండా ఉంటే సింగిల్ ఉమెన్ అయినా సరే, ఎందుకంటే ఉమెన్ బేసిక్గా స్ట్రాంగ్గా ఉంటారు, మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. సో భర్త లేకపోయినా కూడాను అన్ని రకాలుగాను వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వాళ్ళు చదువులు చెప్పించగలరు, ఇవి చేయించగలరు. కానీ ఆర్థిక పరంగా వాళ్ళ బాధ్యత మాత్రం వెనక్కి తీసుకోకూడదు. అంటే భర్త స్థానంలో ఎవరైతే ఉన్నారో కొన్ని కేసెస్లో భర్త వైపు వాళ్ళు ఉంటారు కదా, ఇది ఎలాగో డైవర్స్ అయిపోయింది, ఇంకో సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఇంకో పెళ్లి చేస్తాంగా, వాళ్ళ పిల్లలు కూడా వస్తారు కదా, మరి ఉన్నదంతా వీళ్ళకే ఇస్తే ఆ పిల్లలకి ఎలాగానే ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ కనీసం పిల్లల పట్ల బాధ్యత తీసుకోరు, రాబోయే రోజుల్లో పిల్లలు పుడితే మరి వాళ్ళకు ఉంటుందా అని ఆలోచించేలాంటి దుర్మార్గమైన మనుషులు కూడా ఉన్నారు. చాలా సహజంగానే ఆలోచిస్తారు వాళ్ళు ఇట్లాగా. బట్ ముందు నువ్వు ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చిన పిల్లలకి న్యాయం చేయి కదా ఫస్ట్. ఇంకా ప్రపంచంలోకి రాని ప్రాణం పోసుకొని పిల్లల గురించి ఆలోచిస్తున్నావు, కానీ ఈ ప్రపంచంలోకి వచ్చేసిన పిల్లల గురించి అయితే న్యాయం చేయి కదా. వాళ్ళు నీ కొడుకో నీ తమ్ముడో నీ అన్న రక్తం పంచుకొని పుట్టారు కదా, సో బాధ్యత ఉంటుంది కదా. ఎంత ఆమె డైవర్స్ తీసుకొని ఆమె బయటికి వెళ్ళిపోయినా పిల్లల పట్ల తన బాధ్యత ఉంటుంది కదా. సో ఆర్థిక పరంగా ఏమేమి ఇవ్వాలో అవన్నీ మూసేస్తారండి ఇన్ఫర్మేషన్ చెప్పకుండా. అసలు వేరే వాళ్ళ పేర్లు రాయించేసుకుని అతని పేరుని ఏమి లేకుండా ఏమీ లేదు ఏమీ లేదని చూపిస్తూ ఉంటారు అనమాట. సో that ఆమె ఆర్థికంగా ఆమెకేం షేర్ ఇవ్వకుండా ఉండటం కోసం. ఇక్కడ నీ టార్గెట్ ఆమె కాదు, పిల్లలు. ఇక్కడ ఆమె అడిగేది కూడా పోషణ పిల్లల కోసం కదా. సో పిల్లలకు సంబంధించి బాధ్యత అనేది ఖచ్చితంగా ఆర్థికపరమైన విషయాలు అసలు కాంప్రమైజ్ అవ్వకూడదు. లేడీ ఒకవేళ సింగిల్ ఉమెన్ అయితే ఆ ఏంట్లే నేనే బయటకు వచ్చినప్పుడు వాళ్ళు డబ్బు తినేది ఏంటి అని నువ్వు తినమాకు, కానీ వాళ్ళకుంటే మాత్రం నీ పిల్లలకి పెట్టడంలో నువ్వు అసలు మొహమాట పడద్దు. నేను ఇలా కూడా చూశాను కొన్ని కేసెస్, డైవర్స్ అయిపోయి ఇబ్బందులు పడి లేడీ బయటకు వచ్చేసినప్పుడు, పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చినప్పుడు ఆర్థిక పరంగా కూడా తీసుకోవడానికి ఇష్టపడదు అన్నమాట. ఎందుకంటే నా డబ్బు తినే, నా డబ్బే తింటున్నావు కదా అని వాళ్ళు అంటారు అని. వాళ్ళు అంటారా ఇంకోళ్ళు అంటారా ముఖ్యం కాదు అక్కడ. నువ్వు వాళ్ళకు ఉన్నప్పుడు చక్కగా ఇవే పిల్లలు వాళ్ళ పిల్లలేగా, వాళ్ళకు ఉందిగా బాధ్యత. నువ్వు అలా ఎలా ఫ్రీ చేసేస్తావు వాళ్ళని? చెయ్యొద్దు. వాళ్ళు ఇవ్వగలిగితే ఇప్పించు, వాళ్ళ పిల్లల పరంగా వాళ్ళకి బాధ్యత ఉంటుంది. నువ్వు లేని పని ఆదర్శాలకు తీసుకొని అనవసరంగా వీళ్ళని కాంప్రమైజ్ చేయొద్దు, వీళ్ళని కాంప్రమైజ్ చేయొద్దు. వాళ్ళకు ఉందిగా ఉన్నప్పుడు వీళ్ళకి పెట్టగలిగే పరిస్థితి ఉన్నప్పుడు నువ్వు జెన్యున్గానే న్యాయంగానే, ఇందులో అన్యాయం చేసి లేనిపోని కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టి ఆడవాళ్ళు ఉన్నారండి, అందులో కాదనేది లేదు. అది కూడా చూస్తున్నాం మనం, అది కూడా చూస్తున్నాం. వాళ్ళ గురించి కాదు మనం మాట్లాడేది, జెన్యున్ కేసెస్ గురించి మాట్లాడుతున్నాం. ఇలా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆర్థికపరమైనగా బలంగా ఉండాలి, మీ హక్కుల కోసం మీరు పోరాడండి అనే చెప్తాము. హవెవర్ సైకలాజికల్గా ఒకవేళ ఆ హస్బెండ్ అంత ఇబ్బందికరమైన పర్సన్ కాదు, నీకు క్యారెక్టర్ నచ్చలేదు తప్ప పిల్లల పట్ల ప్రేమన్న హస్బెండ్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పోషణలో వీళ్ళని కూడా బాధ్యత, వీళ్ళ పాత్ర అంటే తండ్రి పాత్రని మాత్రం వాళ్ళ చేత డిప్రైవ్ చేయనివ్వద్దు. తండ్రి పాత్రదే బాధ్యత వాళ్ళకి, వాళ్ళ ఎదుగుదలలో కానీ వాళ్ళ పర్సనాలిటీ క్రేవ్ చేయడంలో కానీ ఖచ్చితంగా తండ్రి నెగిటివ్ పర్సన్, ప్రమాదకరమైన పర్సన్ కాకపోతే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయొచ్చు. భార్యాభర్తలుగా మీరు విడిపోయినా తల్లిదండ్రులుగా ఖచ్చితంగా వాళ్ళకి స్టే ఉండే విధంగా చేయవచ్చు.
Right, thank you very much అండి.
Thank you.